కట్టి పడేశారు పవన్ కళ్యాణ్ సార్. మీ కళ్ళల్లో మీరు చూపించిన ఆ ఇమోషన్స్ కానివ్వండి, ఆ వీరత్వం కానివ్వండి, మేము నిజంగా మిమ్మల్ని మాత్రమే చూస్తూ గడిపేశాం సార్. సినిమా చూడడానికి ఇంకొకసారి చూడాలనిపిస్తోంది యాక్చువల్గా. సో ప్రతి సీన్ మాకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా, అండ్ వూల్ఫ్తో మీరు మాట్లాడిన scene actually we enjoyed a lot. వూల్ఫ్స్తో చేసిన ఇంట్రడాక్షన్ ఇంటరాక్షన్ కానివ్వండి, అండ్ అఫ్ కోర్స్ చార్మినార్ దగ్గర ఫైట్ గురించి మాట్లాడుకొని ఆడియన్స్ అంటూ లేరు అని చెప్పాలి. అండ్ అంతేకాకుండా చౌకీ థానా అంటే మన నేలపై మన ధర్మాన్ని పాటించడానికి ఇన్ని ఆంక్షల అనే రక్తం మరుగుతున్న సిట్యువేషన్లో వచ్చినటువంటి ఆ చౌకీ థానాకి సంబంధించిన ఆ ఫైట్ సీక్వెన్స్ అంతా కూడా నిజంగా గూస్ బంప్స్ ఫీలింగ్ని తీసుకొచ్చింది. సో ఇన్ని అమేజింగ్ సీక్వెన్సెస్ తోటి హిస్టారిక్ బ్లాక్ బస్టర్గా ఈరోజు థియేటర్స్లో మన ముందుకు వచ్చిన ఈ హరిహర వీరమల్లు చిత్రాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ఆహ్వానం పలికేస్తూ నవీన్ సార్ కూడా ఇక్కడే జాయిన్ అయ్యారు. Heartiest welcome to you sir. So ముందుగా ఏమాత్రం ఆలస్యం చేయకుండా రవి గారితో మొదలు పెట్టేద్దాము. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని మనందరికీ అందించినటువంటి రవి గారు to please speak for all of us.
అందరికీ నమస్కారం అండి. నిన్న ఈవినింగ్ నుంచి మేము నైజాంలో విమల్ థియేటర్లో చూసామండి హరిహర వీరమల్లు. పవర్ స్టార్ గారి పవర్ ఏంటో నిన్న కళ్ళారా చూసాం. ఫస్ట్ డే ఒక్క షో ఛాన్స్ ఇస్తే 3,36,00,000 షేర్ చేసింది ఒక్క షో కంటే. We are really shocked అండి ఆ నెంబరు. నిన్న అంతా కొంచెం మబ్బుగా ఉండి కొంచెం కంటెంట్ సైడ్ కొంచెం ఒక గంట గంటన్నర డిలే కూడా ఉంది నిన్న. అబ్బో అసలు 11కి 11:30కి ఎలా ఉంటుందో అనుకుంటే సెన్సేషనల్ ఓపెనింగ్ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇవాళ కూడా ఎవ్రీ షో వెరీ స్ట్రాంగ్గా ఉంది. జస్ట్ ఫర్ చిన్న మ్యాట్నీలో వాన పట్టడం వల్ల చిన్న ఇది కానీ మళ్ళీ మా ఈవినింగ్ షోస్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. మా డిస్ట్రిబ్యూటర్ మా శశి గారు అయితే ఇందాక ఫోన్లో మాట్లాడుతుంటే ఫస్ట్ డే రికార్డ్ నెంబర్ చూస్తామండి, అదే చెప్పండి మీరు ఇక్కడ అంటే we are expecting for a record number on the first day in Nizam అండి. అలాగే నేను మిగతా అన్ని అందరిని కనుక్కున్నాను. ఆంధ్రాలో కూడా ఎంతో చాలా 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 బాగుందని చెప్పారు. ఈస్ట్ వెస్ట్ కృష్ణా వైజాగ్ ఎవ్రీవేర్ ఇదే యూనిఫామ్గా ఇలాగే కంటిన్యూ అవుద్దని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అలాగే కళ్యాణ్ గారు ఆయన స్క్రీన్ మీద చూస్తే ఆ జనాల హిస్టీరియా కానీ ఇది కానీ మళ్ళీ ఎన్నాళ్ళు అయిందో చూసి మళ్ళీ నిన్న చూసాము అనిపించింది. నేనైతే ఎస్పెషల్లీ సినిమా చూస్తాం ఒక వంతు అయితే కంపల్సరీ సింగిల్ స్క్రీన్కే వెళ్ళాలి అని చెప్పి పని కట్టుకుని మరి వెళ్ళాం. జస్ట్ వాచ్ కళ్యాణ్ గారి హిస్టీరియా, ఆ ఫ్యాన్స్ కానీ ఇది కానీ చేసే దీనికి ఎక్స్ట్రాడినరీ థ్రిల్ అండి. సార్ మీరు ఇక మీకున్న కమిట్మెంట్ మేము అనలేం, కానీ మా పాలిటిక్స్లో అంత దీనిలో ఉన్నారు. ఈ సినిమా ఇదైతే కనుక సార్, మీరు రెండేళ్ళకు ఒకటైనా ఇలాంటిది చేస్తే మీ అందరం ఎంతో హ్యాపీగా ఉంటాం సార్. Super, extraordinary. అందరు యునానిమస్గా ఓవర్సీస్ కానీ అన్ని చోట్ల యునానిమస్ రిపోర్ట్ వచ్చింది. ఎక్కడన్నా ఒకటి అరా ఎవరన్నా కొంచెం ఆ అన్నా సరే కూడా వెరీ వెరీ నెగ్లిజిబుల్. అసలు అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రాడినరీ సినిమా, అందరికీ నచ్చిన cinema. Enjoy this weekend. Go and watch in theatres Harihara Veeramallu. Thank you one and all. Thank you.
Absolutely sir, Vimal థియేటర్లో జరిగిన హిస్టీరిక్ సెలబ్రేషన్స్ మేము చూసాము, ఎంజాయ్ చేసాము. అన్ని థియేటర్స్లో కూడా అదే రిపీట్ అవుతోంది. Power star box office power ఏంటో నిరూపితం అవుతోంది. సో నవీన్ సార్, మీరు కూడా ఒక్క రెండు మాటలు ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. First of all, congratulation to entire team of Harihara Veeramallu, especially Ratnam గారికి ఫర్ this huge blockbuster. రాష్ట్రం అంతా ఒకే మాట అండి, రాత్రి నుంచి సినిమా అవంగానే అన్ని చోట్ల నుంచి బ్లాక్ బస్టర్ రిపోర్టు. ఇంకా మిగతా అంతా రవి చెప్పింది, నేను చెప్పింది ఆల్మోస్ట్ సేమ్. నైజాంలో రికార్డ్ కలెక్షన్స్ చూడబోతాను ఫస్ట్ డే, అండ్ రేపు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. And we request everybody to come to theatres and watch the film. Thank you.
Thank you sir, thank you so much. And ఇంత భారీ చిత్రాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అంతే అద్భుతంగా హ్యాండిల్ చేసి ఎగ్జిక్యూట్ చేసినటువంటి మా డైరెక్టర్ జ్యోతికృష్ణ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
చాలా సంతోషంగా ఉందండి ప్రెస్ మీడియాతోటి మా సక్సెస్ మీట్ సెలబ్రేట్ చేసుకోవటం. అండ్ యాక్చువల్గా ఈ సినిమాలో థియేటర్లో చూడాలని ప్రతి ఒక్కరు కోరుకునే ఉంటారు. సార్ కోసం ఒక చిన్నదిగా ఒక 2-3 ఇంట్రో ఉంటుంది. సార్ రాకముందు ఒక 2-3 బిల్డప్ ఇంట్రో, అది పబ్లిక్తో చూసేదానికి వాళ్ళ ఎంతూసియాసం, వాళ్ళ అక్కడ ఉండే వాళ్ళ పేపర్లు ఇసిరేయటం, ఆ ఫ్యాన్ మూమెంట్ చాలా ఎగ్జైట్గా ఉండింది. అండ్ చాలామంది సినిమా అవ్వంగానే నాకు కాల్స్ అని మెసేజ్ వచ్చింది, మీరు కరెక్ట్గా సినిమా వెళ్తూ ఉంది సడన్గా ఫినిష్ చేశారు సినిమాని, ఒక క్లిఫ్ హ్యాంగర్ మూమెంట్లో ఫినిష్ చేశారు, ఇప్పుడు పార్ట్ 2 చూడాలని ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉందని చాలామంది ఫోన్ చేసి అప్రిషియేట్ చేశారు. అలాగే చాలా చిన్న చిన్న పిల్లలందరూ ఈ పులి సీన్లు అండ్ వుల్ఫ్ సీన్కి చాలా ఎగ్జైట్ అయ్యి నవ్వుతూ అందరు ఫ్యామిలీస్తో వెళ్ళి చూడాలి. ఫస్ట్ రోజు అయితే నిన్న ప్రీమియర్ ఫ్యాన్స్తో ఉన్న సినిమా, ఈ రోజు ఫ్యామిలీస్ చాలామంది వెళ్ళి ఫ్యామిలీస్తో వెళ్ళి చూసి ఎంజాయ్ చేశారు. సో పవన్ సార్ ఫిల్మ్ అంటే జనరల్గా మొత్తం ఫ్యామిలీతో వెళ్ళి చూస్తారు. సో ఇటు మొత్తం ఫ్యామిలీస్కి వీకెండ్కి ఒక మంచి ఫిల్మ్ అందించింది, చాలా సంతోషం గర్వంగా ఉంది. అండ్ ఇది అనంతి కారణం పవన్ సారే. ఈ పిక్చర్కి ఇద్దరు హీరోలు అండి, ఒకటి పవన్ సారు అండ్ ఒకటి కీరవాణి గారు. ఒక side full every shot by shot తన షోల్డర్లు వేసుకొని సీన్ కథ మొత్తం ఆయన సెంట్రిక్ అనే రన్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్క ఫ్రేమ్లో వీరమల్లు ఏం చేస్తున్నాడు, వీరమల్లు ఎక్కడికి వెళ్తున్నాడు, వీరమల్లు ఏం థింక్ చేస్తున్నాడు, ఆ ఫ్లోలో వెళ్తూ ఉంటుంది. ఇంకో సైడ్లో ఆ సపోర్ట్గా ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ కీరవాణి గారు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే సార్ ఒక ఫైట్ కంపోజ్ చేశారు, ఆల్మోస్ట్ ఒక 18 minutes fight. దాంట్లో డైలాగ్, ఒక్క డైలాగ్ రెండు డైలాగ్ ఉంటుంది, ఇంకా దాని తర్వాత ఒక 10 minutes, ఒక 30 minutes episode without dialogue cinema run అయ్యేటప్పుడు ఒక విజువల్గా కథ చెప్తున్నాము. It's a tough challenge and చాలా టఫ్ ఛాలెంజ్. ఆ 30 minutes ఎపిసోడ్కి నాకు కీరవాణి గారికి ఆల్మోస్ట్ ఒక 12 డేస్ పట్టిందండి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసేదానికి. ఒక ఈ బిట్టు ఇలాగ ఈ ఎమోషన్ ఈ బిట్లో చెప్తాం, దీని తర్వాత ఈ ఎమోషన్ ఈ బిట్కి వెళ్తాం అని ఒక్కొక్కటి ఆర్డర్ వేసుకొని ఒక్కొక్క దగ్గర ఎమోషన్ మిస్ అవ్వకుండా కరెక్ట్గా యాక్షన్ బ్లాక్ అయ్యేటప్పుడు ఆ సాంగ్ మంచి సాంగ్ సలసల మరిగే సాంగ్ వేసాం పేతాస్. ఇలాగే ఎవ్రీ బిట్ ఎంజాయ్ చేస్తూ ఈ సినిమా చేసుకుంటూ వచ్చాం. అండ్ ఈ journey I was very attached to my whole unit. అంటే చాలా పెద్ద డ్యూరేషన్, ఆల్మోస్ట్ ఒక 2 years 3 years duration పనిచేసాం, almost 5 years cinema. So I have to appreciate, thanks to all the people work in this unit. 5 years పేషెన్స్గా ఒకే ఫ్యామిలీగా ఉండి మాతో పనిచేసిన అందరికీ చాలా thanks చెప్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ నిధి అగర్వాల్, మీరు 5 years ఈ సినిమా కోసం వెయిట్ చేసి అండ్ మీరు మన ఈరోజు సక్సెస్ కొట్టాం. అండ్ సేమ్ వే ఈ సినిమాలో పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్స్ ఒకసారి స్టేజ్ మీద పిలుస్తున్నాను, ఒకే ఒకసారి వాళ్ళ ఫేస్ చూపించాలని. అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ పైకి రండి, ఒక్క సెకండ్ పైకి రండి ప్లీజ్. ఆల్మోస్ట్ నాతో పాటు వీళ్ళు 3 months 4 months అసలు నిద్ర లేకుండా లాస్ట్ 20 days ఎవరు నిద్రపోలే, ఆల్మోస్ట్ ఒక 10-15 days నిద్రపోలా.
రండి సార్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరు ప్లీజ్ ప్లీజ్ welcome.
ప్లీజ్. నేను చాలా స్ట్రిక్ట్ అండి డైరెక్షన్లో, ప్రతి ఒక్కరు తిడతాను కోపం వస్తే. అండ్ నా తిట్లు భరిస్తూ నేను నిద్రపోను, ఎవరు నిద్రపోను, నేను నాతో పాటు పనిచేశారు అందరూ. మొత్తం డిపార్ట్మెంట్ పైకి రండి, ఇంకా ఇద్దరు మిస్సింగ్, పైకి రండి. సో ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క ఇది
They all deserve a big round of applause.
sir అందరికీ ఒక సార్ వాళ్ళందరూ.
వీళ్ళ కష్టం ఎంత ఉంటుంది behind the scenes. Wow, <laughs> absolutely well deserving moment this is. Thank you, thank you so much.
ముఖ్యంగా ఈ పిక్చర్లో మా నాన్నగారు రత్నం గారి గురించి చెప్పాలి, రత్న సార్ గురించి చెప్పాలి. నేను ఫస్ట్ నాన్నగారు చేసిన 3 సినిమాలు యావరేజ్ సినిమా, పెద్దగా ఆడలేదు. అప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది సినిమా మీద కాదు, సినిమా అంటే ఒక టెన్షన్ అయిన పని అని. ఎప్పుడు ఇంటికి వచ్చినా సినిమా తీయొద్దు, మీరు సినిమా పోర్షన్ వదిలేసి వేరే సినిమా తీస్తా అనేవాడిని. అప్పుడు కర్తవ్యం ఒక సినిమా చేసి ఛాలెంజ్ చేశారు, ఈ సినిమా హిట్ కొడతానన్నారు. ఫస్ట్ టైం కర్తవ్యం హిట్ కొట్టినప్పుడు ఆయన ఫేస్లో ఒక బ్రైట్నెస్ వచ్చింది, అది ఫస్ట్ హిట్ ఆయనకి. ఆ ఫస్ట్ హిట్లో ఆయన ఫేస్లో వచ్చిన సంతోషం, బ్రైట్నెస్, దాని తర్వాత చాలా హిట్స్ ఇచ్చారు. కానీ ఆ ఫేస్, ఆ స్మైల్, హ్యాపీనెస్ ఇంకా ఏ సినిమాలో చూడలే. ఏదైనా సినిమా హిట్ అయితే హిట్ అని కామ్గా ఉండేవాళ్ళు, అంత ఎక్సైట్మెంట్, అంత హ్యాపీనెస్ చూడలే. నిన్న నైట్ ఈ సినిమా ఫస్ట్ షో పడిన తర్వాత అంత హ్యాపీనెస్ నాన్నగారి ఫేస్లో చూశాను.
అది యూట్యూబ్లో చూశాను, వేరెక్కడో చూశారు. నేను మళ్ళీ మళ్ళీ ప్లే చేసి ప్లే చేసి చూశాను. అంత హ్యాపీనెస్. మళ్ళీ ఇది ఒక ఫస్ట్ సినిమా అనుకొని అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే ఇది ఎంత డ్రీమ్గా ఆయన మనసులో తెలుసు, ఇది ఎంత డ్రీమ్ ప్రాజెక్ట్ ఆయనకని. సో అలాగే ఈ పిక్చర్కి నేను ఇంత దూరం చేయగలిగానంటే నాకు సపోర్ట్గా of course like every successful man ఒక విమెన్ ఉంటారని నా వైఫ్కి thanks చెప్పాలనుకుంటున్నాను. నేను సినిమా కమిట్ అయ్యే టైంలో దానికి 3 months conceive అయ్యి ఉండింది. కరెక్ట్గా తను చెన్నైలో ఉండిపోయింది, నేను హైదరాబాద్లో ఉండిపోయాను. సో నేను ఇద్దరు మీట్ అయ్యే పరిస్థితి, because తను ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి నేనే వెళ్ళి చూసి రావాలి. ఆల్మోస్ట్ 10 months ప్రెగ్నెన్సీలో నేను ఒక 3 times 4 times వెళ్ళి ఉంటాను. ఓన్లీ డెలివరీకి వెళ్ళి ఉంటాను, మళ్ళీ వచ్చేసాను. సో ఈ 10 months నన్ను డిస్టర్బ్ చేయకుండా ఓన్లీ ఫోన్లో వీడియో కాల్లో మాట్లాడుతూ పర్వాలేదు ఈ పిక్చర్ ఇట్టు కొట్టిన అంటే అని చెప్పి సపోర్ట్ చేశారు. చాలా thanks Aishwarya. అలాగే మా మదర్ పేరు చెప్పాలనుకుంటున్నా, పద్మజ గారు. సినిమా 2 times postpone అయింది, అందరూ పిలిచి వార్నింగ్ ఇచ్చారు, ఈ సినిమా రిలీజ్ అయ్యి హిట్ కొట్టకుండా ఇంటికి రాకొద్దని. సో ఇప్పుడు ధైర్యంగానే ఇంటికి వెళ్ళొచ్చు. Thanks sir, thanks sir, ఇంత పెద్ద opportunity, life changing moment sir. Thank you so much sir, Pawan sir, thank you.
Thank you so much sir. నిజంగా ఇంత భారీ చిత్రానికి ఎన్నో వ్యయ ప్రయాసాలతో పాటు డెఫినెట్గా చాలా కాంప్రమైజెస్ కూడా ఉంటాయి. Thank you so much Jyotikrishna గారు, ఇంత అద్భుతమైన చిత్రాన్ని మా అందరికీ అందించినందుకు. అండ్ అఫ్ కోర్స్ మనల్ని ఖుషీ చేసే ఎన్నో రత్నాలు లాంటి చిత్రాల్ని మనకు అందించిన ఏఎం రత్నం గారి మాటలు ఇప్పుడు విందాము. Requesting sir to please speak.
పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఇంత 2-3 సార్లు కలిసినప్పుడు ఈ సినిమా కథ ఏంటి, ఈ సినిమా ఎందుకు లేట్ అయింది ఇలా అడిగేవాళ్ళు. ఇప్పుడు మేము మిమ్మల్ని అడగాలి, ఈ సినిమా మీరు చూశారు కదా, మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఎలా ఎంజాయ్ చేశారు అంటే అందరు ఇక్కడికి రాగానే అందరూ కంగ్రాట్స్ చెప్పారు, అందరూ షేక్ హ్యాండ్ ఇచ్చారు. అందరు. సో ముందు మీ రియాక్షనే, ప్రజల రియాక్షన్ కూడా. ఈ సినిమా సినిమా కాదు, ఇది ఒక చరిత్ర. రామాయణంలో రావణాసురుడు, రాముడు. రావణాసురుడు శివభక్తుడు. అతను విష్ణు భక్తుల్ని ద్వేషిస్తాడు. తను శివభక్తుడు కాబట్టి శివుని బాగా పూజిస్తాడు. సో అలాగే ఇందులో ఔరంగజేబ్ అతని మతాన్ని, అతని అల్లాని అంత డివోషనల్గా ఉంటాడు, టోపీలు కుట్టుకుంటాడు, ఏదో ఇదిగా ఉంటాడు. కానీ ప్రపంచం అంతా మేము అవ్వాలి, ప్రపంచం అంతా మాది అవ్వాలని ఒక క్యారెక్టర్. అతని ఎదుర్కొనేదానికి ట్రావెల్ చేసే రివల్యూషన్ వీరుడి కథే ఈ వీరమల్లు.
కళ్యాణ్ గారు ఇంతవరకు పాలిటిక్స్లో ఒక ఎర్ర తువాలు వేసుకుని అలాంటి ఇంట్రడ్యూస్ చేశారు. కానీ నిజంగా ఇందులో ఒక అసలు చూస్తున్న సింహంలాగా, ఒక యోధుల్లాగా పోరాడే అసలు అంత అంత ఎవరైతే నాకు, ఎందుకంటే ఒక కుర్రాడు పొద్దున్న ఫోన్ చేశాడు విజయనగరం నుంచి, సార్ 40 మంది వెళ్ళి సినిమా చూసాం సార్, అసలు ఏంటి సార్ ఇది సార్ మేము కోరుకునేది కళ్యాణ్ గారిని. ప్రతి సీన్ ఎంజాయ్ చేసాం, ప్రతి సీన్ క్లాప్ కొట్టాం, ప్రతి సీన్ అసలు ఇది చేశారు. ఇవాళ మా మదర్ని తీసుకుని సినిమాకి వెళ్తున్నా, మధ్యాహ్నం మళ్ళీ వెళ్తున్నాను అని ఫోన్ చేశాడు. సో ఇప్పుడు ఫ్యామిలీ కూడా ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేస్తారు. అతను చెప్పిన దాన్ని బట్టి ఫ్యామిలీస్ వెళ్తున్నారు, పిల్లలు అందరూ చూస్తున్నారు ఈ సినిమాని. సో ఈ సినిమా ఇంకా పెద్ద హిట్ అవుతుందని రోజు రోజుకి, ఎందుకంటే కొంతమంది యాంటీ వాళ్ళు ఉన్నారు, ఏదో అదే మేము చూస్తున్న యాంటీ ప్రచారం చేస్తున్నారు, అవన్నీ ఎవరు లెక్క చేయరు. ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది. కళ్యాణ్ గారి ఇమేజ్, కళ్యాణ్ గారి అసలు ఈ సినిమాలో అసలు ఎంత కష్టపడి యాక్ట్ చేశారు, ఎంత యాక్టింగ్ అంటే ఇందులో ఎంత ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి, అందులో ప్రీ క్లైమాక్స్లో ఇంకెవరూ చేయలేరు, రెండు చేతులతో వీర విహారం చేశారు. ఈ సినిమా చూస్తే అంత అందరూ ఎంజాయ్ చేస్తారు. సో పాత్రికేయులందరికీ మీ అందరూ సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా దీన్ని బాగున్నదాన్ని ఇంకా ఎక్కడో తీసుకెళ్ళాలి. సో మీ అందరూ హెల్ప్ కావాలి, ఎందుకంటే అందరూ మనవాళ్ళే, అందరూ సినిమాలో ఉన్నాం. సో సినిమా సక్సెస్ అవ్వడం కష్టం, సినిమాని ఎంత కష్టపడి చేసాం కాబట్టి మీ అందరూ సహకారం కావాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. నిజంగా ఈ సినిమా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు చూడాల్సిన సినిమా, మరీ ముఖ్యంగా చిన్న పిల్లలు, నెక్స్ట్ జనరేషన్ చూడాల్సిన సినిమా. ఎందుకంటే మనం ఈ రోజు ఇంత ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తున్నాం, మనకి ఏది కావాలంటే అది ఫాలో అవుతున్నాం, ఏది చేయాలనిపిస్తే అది చేస్తున్నాం. కానీ అప్పట్లో ఎంత అరాచకాలు జరిగాయి, ఎంత రెస్ట్రిక్షన్స్ ఉండున్నాయి, వాటన్నిటిని ఫేస్ చేసిన వీరులు ఎంతమంది ఉన్నారు అని తెలియాలి అంటే డెఫినెట్గా ఇలాంటి చిత్రాల్ని థియేటర్స్కి వెళ్ళి చూసి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. అండ్ అటువంటి చిత్రాన్ని అందించిన టీం మొత్తానికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా పంచమి ఇక్కడే ఉంది. సో పంచమి అసలు మనం ఎక్స్పెక్ట్ చేయని డిఫరెంట్ వేరియేషన్స్లో మన ముందుకి తీసుకొచ్చారు క్యారెక్టర్ని. చాలా చాలా డెడికేటెడ్గా ఏ ముహూర్తాన పంచమి అని పెట్టారు కానీ పంచవర్షాలు ఈ సినిమా కోసం డెడికేట్ చేశారు. So yes, requesting Nidhi to please speak.
Thank you. అందరికీ నమస్కారం. I'm very very happy today because Harihara Veeramallu release అయింది అండ్ చాలా ఒక పాజిటివిటీ ఉంది. There is a word, Pavanism, <laughs> and today I saw the effect of that word because the number of messages that I got, the kind of euphoria that I've been seeing online and in audience reviews and everything, I know it's all because and for one person, that is Pawan Kalyan sir. So thank you so much for giving Thank you so much for giving me a small part of it. And yeah, I think this project is a very, very special project because if anyone remembers, the first teaser came in 2021. That was the time when the first teaser of Hari Hara Veeramallu came, and this is 2025. So I think the film has survived. It shows the perseverance of Ratnam sir, Jyoti sir, everybody involved in the project. And I really feel like this is above any hype that can be created. So I've always believed in this project, and thank you so much today for teaching me a very big lesson in life that if you really work hard and if you have good intentions and a clean heart, definitely you will win. So thank you to everyone.
Thank you so much, Nidhi, and hearty, hearty congratulations for the well-deserved success. And sir, మాట్లాడే ముందు I think, sir, with your permission, ఒక్కసారి group photo for the media ఇచ్చేద్దాం sir. Requesting all the gentlemen and of course our beautiful Nidhi to please come together for a group picture. Thank you, thank you so much, sir. And yes, so జనమే తన ఊపిరిగా, శత్రువుల గుండెల్లో ఆంధిగా, ధర్మాన్ని రక్షించే వీరుడిగా, హరిహర వీర మల్లుగా మనందరికీ చాలా కాలం తర్వాత మనందరికీ గుర్తుండిపోయేటువంటి వండర్ఫుల్ అండ్ ఇంపాక్ట్ఫుల్ రోల్ తోటి మనల్ని అలరిస్తున్నటువంటి మన power star, Deputy Chief Minister of Andhra Pradesh Shri Konidela Pawan Kalyan గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, requesting Pawan Kalyan sir to speak for all of us. And Veeramallu చెప్పేది వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా? So yes, requesting sir to please speak.
క్షమించాలి, నేను పోడియం లేకపోతే మాట్లాడలేని పరిస్థితిలోకి వచ్చేసాను. అందరికీ పాత్రికేయ, ముఖ్య మీడియా ఫ్రెండ్స్, పాత్రికేయ సోదరులందరికీ, each and every eminent senior journalist, for all of you, my heartfelt apologies for getting delayed. క్షమించాలి, కొంచెం గంటన్నర 2 గంటలు ఆలస్యమైంది. ఈరోజు 26, 24 క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల అది కొంచెం తర్వాత ఫాలో అప్ రివ్యూస్ ఉండడం వల్ల లేట్ అయింది. మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతా ఉన్నాను నా ఆలస్యానికి. నా జీవితంలో మొట్టమొదటిసారి ఇలా ఏ మీటింగ్ అంటుంది? Thanks meeting, అలాగే success meet. Okay.
కొంచెం పక్క సరిపడు, కొంచెం కొంచెం పక్క అట్లా చాలు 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 చాలు, ఏం లేదు అంటే thank you, మీరు వెళ్ళిపోండి. అంటే సక్సెస్ మీట్ ఇవన్నీ నాకు అలవాటు లేవు, ఫిలిం ప్రమోషన్స్ ఇవన్నీ. నాకు ఎలా అనిపించింది అంటే ఈ సినిమా వచ్చినప్పుడు పొద్దున్నే మాట్లాడుతున్న క్యాబినెట్లో అంతా పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడుతున్నాం, ఆ పనులు ఈ పనులు ఉంటే ఒక పంచాయతీరాజ్ డిప్యూటీ సీఎంతో ఉండి పంచాయతీరాజ్ శాఖ నిర్వహిస్తూ ఉంటాను, ఆఫ్కోర్స్ ఫారెస్ట్ అండ్ ఎన్వైర్న్మెంట్తో పాటు. సో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ కేవలం నేను పంచాయతీల వరకే పరిమితం అనుకున్నాను, కానీ సినిమా పంచాయతీలు కూడా చేసి మరి రిలీజ్ చేయాల్సి వస్తుంది నేను ఎప్పుడు అనుకోవాలా. అంటే నాకు ఎందుకు అనిపించిందంటే నా లైఫ్ టైంలో ఎప్పుడు కూడా నాకు ఏది తేలిగ్గా దొరకలా. ఒక చిన్నపాటి అచీవ్మెంట్ కావచ్చు, ఒక నేర్చుకోవడం కావచ్చు, మేబీ అందరికీ ఇదే ఉంటుందేమో నాకు తెలియదు, కానీ నాకు ఏది కూడా ఏమంటుందని వడ్డించిన విస్తరి కాదు నా జీవితం. ఇప్పుడు అన్నీ కింద పడి నలిగి పోనీ మనం డిప్యూటీ సీఎం అయ్యాం, సినిమా అలా రిలీజ్ అవ్వాలి కదా అంటే అబ్బాయి రిలీజ్ అవ్వాలి. ఎంత అంటే ఎన్ని ఇబ్బందులు పడాలి, పంచాయతీలు చేయాలి, ఇవన్నీ చేస్తే నాకు ఒకసారి అలసట వచ్చేస్తాయి, నిద్ర లేదు గత వారం రోజులుగా నా జీవితంలో. అది నేను ఆల్మోస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి almost close to 28 to 29 years. ఇన్ని సంవత్సరాలు మాట్లాడిన దాంట్లో మొన్న 2 days మే ఈ సినిమా గురించి మాట్లాడిన దాంట్లో కనీసం 10% కూడా మాట్లాడి లాస్ట్ 28 ఇయర్స్లో. నాకు ఒక్కసారి అనిపిస్తుంది అసలు సినిమా ఎవరితో మాట్లాడకూడదు, ఒంటరిగా ఉండాలనుకున్నానేమో నన్ను ఇలా పబ్లిక్ లైఫ్లోకి వచ్చాను. అసలు సక్సెస్లకి లేదా అన్నిటికీ అతీతంగా ఉండాలనుకుంటే నాకు భగవంతుడు నా చేత ఎలా చేయించాడంటే కూర్చోబెట్టి నీ సినిమాను కూడా ప్రమోట్ చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చాను నన్ను. ఇది నాకు చాలా ముందస్తుగా చాలా ఆనందాన్ని ఇచ్చింది, ఒక బాధ్యత తీసుకోవటం. సినిమా సక్సెస్లు ఇవి ఎట్లా ఉంటాయి, రికార్డ్స్ ఇవన్నీ నాకు నిజంగా తెలియదు నేను, ఎందుకంటే అవి ఎప్పుడు తలకెక్కించుకోలే, తలకెక్కించుకోను కూడా. అది మంచి ఉన్నాయి, దాంట్లో పోయినవి ఉన్నాయి, హిట్ అయినవి ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఈ సక్సెస్ కానీ ఇవన్నీ ఇది ఏ స్థాయి ఎలా అనేది నాకు నిజంగా తెలియదు యాజ్ టైం అన్ఫోల్డ్స్. కాకపోతే ఒకటేమనిపించిందంటే Any for A work అయినా సరే there is always a room for improvement. Definitely that will be considered, that will be taken forward henceforth. నాకు ప్రత్యేకించి క్రిష్ గారు కానీ మన ఏఎం రత్నం గారు కానీ సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఇది ఎలా చేయగలం? ఎందుకంటే పీరియడ్ ఫిల్మ్ నాకు ఎప్పుడూ డౌట్, నాకు బేసిక్ అంటే ఎలా చేయగలం, ఎలా సాధించగలం అంటే they came out with good concept, కొంత గుడ్ ఆర్ట్ డైరెక్టర్ తీసుకున్నారు మన తోట తరణి గారిని, ఇనిషియేట్ చేశారు, ఎఫెక్ట్స్ ఎలా వస్తాయి అనేది. There might be some glitches, I don't as అంటే వింటా ఉంటే నాకు అనిపించింది గ్లిచెస్ ఉండొచ్చు, it will be corrected, that's not an issue. కాకపోతే ఏంటంటే మోర్ దెన్ ఎఫెక్ట్స్ వీటన్నిటికంటే కూడా ఒక emotional engagement to a story. మనం ఒక సినిమాకి వెళ్ళినప్పుడు మనకు గుర్తుండిపోయేది ఏవి ఎలా ఉన్నాయని కంటే కూడా what do we carry in our heart. మన గుండెల్లో మనం ఏం తీసుకొస్తాం, ఏ జ్ఞాపకాన్ని పట్టుకొస్తాం, ఏ ఎమోషన్ని తిరిగి ఇంటికి తీసుకొస్తాం అనుకుంటే నాకు ఒకటే ఈ సినిమా నేను ఒప్పుకున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే ఇది మొఘల్కి సంబంధించింది. మన చిన్నప్పటి నుంచి స్కూల్స్లో చదువుకుంటున్నప్పుడు always we hear about how Akbar is great, how Shahjahan is by creating Taj Mahal, how what an artistic person.
You forgot to charge.